Hi friends, how are you? Please subscribe my channel, please like my videos, please share my videos. Okay friends, హైదరాబాద్లో నిన్న బాగా వర్షం, మార్నింగ్ వర్షం పడితే బాగా నిద్రపోయా ఫ్రెండ్స్. నైట్ పూట బోరు కొడుతుంటే అసలు హైదరాబాద్ సిటీ నైట్ పూట ఒకసారి వీడియో చేసి పెడదామని చెప్పి హైటెక్ సిటీ దగ్గరికి వెళ్ళా. కానీ హైదరాబాద్ సిటీ చూస్తుంటే నేను ఇక్కడ న్యూయార్క్ సిటీలో ఉన్నా, లాస్ ఏంజల్స్లో ఉన్నా, లేకపోతే ఇంగ్లాండ్లోని లండన్లో ఉన్నానా నాకే అర్థం కాలే. అంత అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ హైటెక్ సిటీ. చూడండి ఎంత కనుల విందుగా ఉందో. ఒక విధంగా భారతదేశపు ఆర్థిక నగరం అయిపోతుంది హైదరాబాద్. ఎంత ఎంత అభివృద్ధి చెందుతుందో మీరే చూడండి, ఎంత అభివృద్ధి చెందిందో కూడా చూడండి. అసలు నేను హైదరాబాద్లో ఉన్నానా లేకపోతే ఎక్కడ ఉన్నా అర్థం కాలే. కాసేపు లాస్ ఏంజల్స్లో ఉన్నానా, న్యూయార్క్ సిటీలో ఉన్నానా? చూడండి ఎంత అద్భుతమైన కట్టడాలు, ఎంత అద్భుతమైన లైటింగు. చాలా అద్భుతంగా హైదరాబాదు నిర్మాణం జరుగుతుంది. పెద్ద పెద్ద బిల్డింగ్స్తో, పచ్చని చెట్లతో, కనులు విందుగా ఉండే లైటింగ్, అద్భుత దీపాలతో. చూడండి ఫ్రెండ్స్, సెక్రటరియట్ అసలు ఎంత అద్భుతంగా ఇక్కడ అసలు చూడండి, చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఒకప్పుడు ముంబై నగరం, బెంగళూరు ప్రధాన నగరాలుగా ఉండేది. కానీ ఇప్పుడు హైదరాబాద్ సిటీ వాటిని తలదిన్నేలాగా రూపుదిద్దుకుంటుంది. హైదరాబాద్ రోజు రోజుకు పెరిగిపోతుంది తప్ప తగ్గట్లేదు. ఎంత చూడండి ఫ్రెండ్స్, అసలు బా కారు చీకట్లు చీలుస్తూ వస్తున్న ఆ దీపాలను చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో. అసలు నేనే నిజంగా నమ్మలేకపోయినా ఫ్రెండ్స్. నేను హైదరాబాద్లో ఉన్నానా లేకపోతే ఎక్కడ ఉన్నానా అర్థం కాలేదు. నైట్ పూట ఉట్టిగా జర్నీ చేద్దామని బయటికి వచ్చాము. కానీ హైదరాబాద్ సిటీని నైట్ పూట చూడాలి.
అలా ఎప్పుడైనా మీకు తీరిక దొరికినప్పుడు, సమయం దొరికినప్పుడు నైట్ పూట ఒకసారి కారు వేసుకుని హైటెక్ సిటీ నుంచి స్టార్ట్ చేయండి. ఎంత అద్భుతంగా ఉంటుందో మన హైదరాబాద్ సిటీ తెలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నాతో పాటు మీరు కూడా ఈ వీడియో చూడాలని నేను వీడియో తీసా ఫ్రెండ్స్. ఎందుకంటే హైదరాబాద్ పూట హైదరాబాద్ నైట్ పూట చూడని వాళ్ళు చాలామంది ఉంటారు, ఉండొచ్చు కూడా. ఎందుకంటే తమ బిజీ లైఫ్లో మార్నింగ్లో వాళ్ళకి సరిపోతుంది. కానీ నైట్ పూట హైదరాబాద్ ఏ విధంగా ఉంటుంది, ఎంత అద్భుతంగా ఉంటుంది అనేది ఒకసారి మీకు చూపిద్దామని ఈ వీడియో తీసా ఫ్రెండ్స్. ఎక్కడ అసలు ఎక్కడ తగ్గట్లే. చూడండి ఎంత అద్భుతమైన కట్టడాలు, ఎంత అద్భుతంగా ఉందో. చాలా అద్భుతమైన నిర్మాణాలు జరిగినవి. అసలు మనం ఎక్కడనో ఫారెన్లో ప్రయాణిస్తున్నట్టే ఉంది ఫ్రెండ్స్. బా సచివాలయం ఎంత అద్భుతంగా. నైట్ పూట ఒకసారి ఆ విధంగా అటు సైడ్ వెళ్ళి చూడండి, అసలు లైటింగ్ ఎంత అద్భుతంగా ఉంటుందో. మన హైదరాబాద్ సిటీని నైట్ పూట చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా కనుల విధంగా. అసలు మీకు ఒక వైట్ హౌస్ని చూసి వైట్ హౌస్ని తలదన్నేలాగా ఉంది చూడండి. అమెరికాలోని వైట్ హౌస్ని తలదన్నేలాగా ఉంది, అంత అద్భుతమైన కట్టడం. బా బా చూడండి ఫ్రెండ్స్, అంబేద్కర్ విగ్రహం ఎంత పెద్ద విగ్రహం, ఎంత అద్భుతంగా ఉందో చూడండి. చాలా పెద్ద విగ్రహం ఫ్రెండ్స్, అంబేద్కర్ విగ్రహం చాలా అద్భుతంగా ఉంది.
ట్యాంక్ బండ్ ఇవన్నీ నైట్ పూట ఒకసారి రౌండ్ వేద్దామని మీకు చూపిద్దామని వీడియో తీసి ప్రేక్షక దేవుళ్ళకు ఒకసారి హైదరాబాద్ సిటీని నైట్ పూట అసలు ఏ విధంగా ఉంటుంది అనేది చూపిద్దామని నా కోరిక. బా అంబేద్కర్ విగ్రహం చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో. ఈ ట్రాఫిక్ చూసినప్పుడే మనకి ఒక్కోసారి గుర్తుకొస్తుంది హైదరాబాద్లో ఉన్నామని. అప్పటి వరకు మనం ఏదో ఫారెన్లో ఉన్నాం అన్నట్లు అనిపిస్తుంది, కానీ ఈ ట్రాఫిక్ చూసినప్పుడు మాత్రం అరే మనం హైదరాబాద్లో ఉన్నామని గుర్తొస్తుంది. చాలా అద్భుతమైన కట్టడాలు నిర్మించడం జరిగింది మన హైదరాబాద్లో కూడా. రేపు ఒకసారి గోల్కొండ దగ్గరికి వెళ్తున్నా ఫ్రెండ్స్, ఆ గోల్కొండ వీడియో కూడా మీకు పెడతా. ట్యాంక్ బండ్ మీద చూడండి ఫ్రెండ్స్, నైట్ పూట ట్యాంక్ బండ్ ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందంటే మనకి ఎన్ని సమస్యలు ఉన్నా నైట్ పూట ఇక్కడికి వచ్చి కూర్చుంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ కూర్చుంటే మనకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంటుంది. అక్కడి నుంచి వచ్చే గాలి, అద్భుతమైన లొకేషన్స్, జనాలు, ఇవన్నీ చూస్తుంటే మనకు చాలా అద్భుతంగా అనిపిస్తుంటుంది.